హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూసారు కదా ఇక్కడ ప్యాచ్ వర్క్ ఉంది కదా, అదేవిధంగా princess forty size princess stitching కూడా చూపిస్తాను. ప్యాచ్ వర్క్ ఎలా వేయాలంటే, నేను హ్యాండ్కి యాక్చువల్గా ఇది హ్యాండ్కి వచ్చిందండి, కొంచెం క్లాత్ మిగిలింది. దీనికి రైట్ సైడ్ వైపుకి ప్యాచ్ వర్క్ లాగా కొంచెం డిజైన్ కింద వేయమన్నారు. అసలు ఏదైనా సరే ఎలా వేయొచ్చో, ప్యాచ్ వర్క్ ఇదనే కాదు, స్టార్ అయినా ఏదైనా సరే ఎలా వేయొచ్చో చెప్తాను. నాకున్న క్లాత్ని అడ్జస్ట్ చేస్తున్నానండి. ఇదైతే జాయిన్ చేసేసి టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీకు టాప్ స్టిచ్ వేసుకోకపోయినా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మనకి ఆల్రెడీ కట్ చేసిన నెక్ ఉంటుంది కదా, బోట్ నెక్ నెక్ అనేది, ఇది ఇలా పెట్టేసుకోండి. సగం వరకు పెట్టుకోవాలండి, పూర్తిగా రాదు మన దగ్గర ఉన్న క్లాత్కి. అయితే ఎటైతే వస్తుందో చూసుకోవాలన్నమాట. అట్లీస్ట్ రెండున్నర ఇంచులు విడుతుంటే కొంచెం బాగుంటుంది చూడడానికైనా సరే. సో నేనైతే చూస్తున్నాను ఎటైతే బాగుంటుందని, కానీ నాకైతే సరిపోవట్లేదు. ఇలాగైతే పర్లేదండి, టూ టూ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ఇలాగా ఇలా కొద్దిగా ఇలా క్రాస్ పెడితే సగం వరకు మాత్రం వస్తుంది. నాకు సగం వరకే కావాలి, పళ్ళు వేసుకున్న సైడ్ కనిపిస్తే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఇది ఈ క్లాత్ని ఇలాగ అడ్జస్ట్ చేసేస్తున్నాను, ఇలా మార్క్ వేసేస్తున్నాను. Two two inches, two two and half మన దగ్గర ఉన్న క్లాత్ని బట్టి నెక్ రౌండ్ ఎలా ఉందో అలా మార్క్ వేసుకోండి. నాకు ఎంత వచ్చింది ఇక్కడ, రెండున్నర ఇంచుల దాకా వచ్చినట్టుందండి మొత్తానికి క్లాత్ అనేది రెండున్నర ఉంది. ఓకేనా, అదంతా కూడా రెండున్నర ఉండేటట్టు చూసుకోవాలన్నమాట రౌండ్ తిరిగే చోట. మీరు కావాలనుకుంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చండి దీనికి. మనకి ఈ డిజైనర్ క్లాత్ ఉంది కదా దానికోసము. అయితే నేనైతే వేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు అంత మనీ అయితే ఇవ్వట్లేదు. నేను ఎప్పుడైనా సరే మనీని బట్టే స్టిచ్చింగ్ ఇస్తానండి, ఫినిషింగ్ అనేది. నేనైతే ఆల్రెడీ లైనింగ్ ఉంది, ఒరిజినల్ ఉంది, పైగా పైన ఈ క్లాత్ కాబట్టి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి క్యాన్వాస్ అనేది. ఈ రెండున్నర ఇంచులు నెక్ రౌండ్ చుట్టూ కూడా కట్ చేస్తున్నాను ప్యాచ్ వర్క్ లాగా అన్నమాట. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ రౌండ్ తిరిగే చోట కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు మార్కర్తో కనిపించట్లేదు కానీ నేను చెప్పింది మీకు అర్థమవుతుంది కదా. ఇలా రావాలన్నమాట షేప్ అనేది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు క్యాన్వాస్ వేసుకోవాలనుకుంటే దీనికి క్యాన్వాస్ వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే, ఇది ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ రెడీ చేసేస్తాను. మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి నేను ఎలా జాయిన్ చేస్తున్నాను అలాగా మొత్తం కూడా నీట్గా చూసారా ఎలాగైతే జాయిన్ చేస్తున్నా పెద్ద కుట్టు మీద ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, జాయింట్ అయిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. చూడండి ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతే. సో ఇది మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతేనండి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉన్న డిజైన్స్ కూడా నేను చూపిస్తాను ప్రతిదీ కూడా. ఇలా అన్నమాట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఏ మోడల్ అయినా ఇదే మెథడ్. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఖర్చులు బయటకు వచ్చేస్తాయి కదా, అందుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మన సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు చెప్పాను కదా క్యాన్వాస్ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే చూడండి. సో మనకైతే మోడల్ అయితే రెడీ అయిపోయింది. నెక్కి పైపింగ్ వేసేసుకోండి. ప్రిన్సెస్ కట్ కూడా స్టిచ్చింగ్ చూపించేస్తాను. ఇది ఫార్టీ సైజ్ బ్లౌజు. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. క్రాస్గా ఉన్న పీస్ తీసుకున్నాను నేను. క్రాస్గా ఉన్న పీస్ని తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది తిప్పడానికి నెక్ అనేది. ఎప్పుడైనా సరే క్రాస్గా ఉన్న పీస్ని తీసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేస్తానండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత కొంచెం వన్ ఇంచ్ వరకు ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని నార్మల్గా మన నెక్ ఎలాగైతే స్టిచ్ చేసుకుంటామో అదే మెథడ్. ఇలాగ నీట్గా రౌండ్ చుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా.
ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చాలా బాగా వస్తుందండి. ఫినిషింగ్ అనేది బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు పైపింగ్తో పైపింగ్ వేసాం కదా, హెమ్మింగ్తో పని లేకుండా ఇంకో స్టిచ్ వేసేయండి. ఇంకో స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకుంటూ చూసారా ఎంత బాగుందో. తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్ నేను ఏం చేస్తానంటే లైనింగ్ అనేది అడుగు భాగంలో పైన కూడా మార్కింగ్ వేసేస్తానండి. ఇలాగా చిన్న టక్ ఇచ్చేసుకోండి కట్ అయ్యే చోట. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజు. మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక పాతొక నాలుగు ఇంచులు ఉంటే సరిపోతుంది. బాగా ఫార్టీ ఇంచెస్ దాటిపోతే పాతొక నాలుగు అయితే మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉందండి, అందుకనే మనకి ఈ షేప్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో ఫస్ట్ అలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఈ రెండో సైడ్ కూడా అంతే, ఎందుకంటే కట్ చేయాలి కదా మనం, అందుకుని. సో అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి జాయిన్ చేయడానికి ఖర్చులు కావాలి కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్ అనేది ఆరు ఇంచులు ఉందనుకోండి, మూడు ఇంచులు తీసుకోండి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఫోల్డింగ్ వైపు నుంచి. అదే మీకు ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు ఉందనుకోండి, మూడున్నర తీసుకోండి. ఎనిమిది నుంచి ఉంటే ఎనిమిది ఇంచులు ఉన్నా కూడా మూడున్నర, లేకపోతే పావు తక్కువ నాలుగు అలా కూడా తీసుకోవచ్చు. నేను చెప్తాలేండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో అలాగే జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండేసి స్టిచెస్ వేసుకోండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇలాగా మనం ఇంకా జాయిన్ చేయాల్సిన పని ఉండదు అనమాట. మళ్ళీ లైనింగ్ అనేది అతకాల్సిన పని ఉండదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి. చెస్ట్ ఎక్కువ ఉంది కదా వీళ్ళకి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ దగ్గర దగ్గర ఒకటిన్నర కన్నా ఎక్కువే ఉంది, అంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ కాబట్టి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో ప్రిన్సెస్ కట్ అనేది. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ ఇది. ఫ్రంట్లో మనకి మంచి ఫినిషింగ్ వచ్చేలాగా, మంచి లుక్ వచ్చేలాగా పళ్ళు వైపుకి డిజైన్ వచ్చేటట్టు స్టిచ్ వేయమన్నారు రౌండ్గా నెక్ దగ్గర, అలాగే స్టిచ్ వేసాము. సో మీరు కూడా ఒకసారి ఈ మెథడ్ నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి మొత్తం ఫైనల్ లుక్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.